శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారము. ఏ పనులు ఎక్కువసేపు చేస్తే అది మీ మరణానికి సంకేతం అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. మన పూర్వీకులు, ఋషులు మనకు అందించిన అమూల్యమైన సంపద మన పురాణాలు మరియు ఆయుర్వేదం. అవి కేవలం కథలు, ఆధ్యాత్మిక గ్రంథాలు మాత్రమే కాదు, ఆరోగ్యకరమైన మరియు దీర్ఘకాలిక జీవితాన్ని ఎలా గడపాలో చెప్పే మార్గదర్శకాలు. ఈ రోజుల్లో మనం ఎదుర్కొంటున్న అనేక ఆరోగ్య సమస్యలకు సమాధానాలు వేల సంవత్సరాల క్రితమే మన గ్రంథాలలో స్పష్టంగా చెప్పబడ్డాయి. గరుడ పురాణం వంటి గ్రంథాలు ఒక మనిషి యొక్క ఆయుష్షు తన అలవాట్లు మరియు కర్మలపై ఎలా ఆధారపడి ఉంటుందో వివరిస్తాయి. మనం చేసే కొన్ని చిన్న చిన్న పొరపాట్లు కూడా మన తెలియకుండానే మన ఆయుష్షును తగ్గిస్తాయని, అనారోగ్యాల బారిన పడేస్తాయని హెచ్చరిస్తున్నాయి. ఆధునిక విజ్ఞానం కూడా ఇప్పుడు అవే విషయాలను ధృవీకరిస్తోంది. కాబట్టి మన జీవనశైలిలో కొన్ని మార్పులు చేసుకోవడం ద్వారా, మన పెద్దలు చెప్పిన మాటలను పాటించడం ద్వారా మనం సంపూర్ణ ఆరోగ్యంతో ఎక్కువ కాలం జీవించవచ్చు. ఏ పనులు మనల్ని మృత్యువుకు దగ్గర చేస్తాయో, ఏవి మనకు ఆయుష్షును పెంచుతాయో వివరంగా తెలుసుకుందాం. తద్వారా మన జీవితాన్ని మనమే కాపాడుకోవచ్చు. మన జీవితంలో అత్యంత ముఖ్యమైనది ఉదయం నిద్రలేచే సమయం. మన పెద్దలు ఎప్పుడూ బ్రహ్మముహూర్తంలో నిద్రలేవాలని చెబుతారు. సూర్యోదయానికి సుమారు గంటన్నర ముందు సమయాన్ని బ్రహ్మముహూర్తం అంటారు. ఈ సమయంలో వాతావరణం అత్యంత స్వచ్ఛంగా, ప్రశాంతంగా ఉంటుంది. విష్ణు పురాణం ప్రకారం ఈ సమయంలో దేవతలు భూమిపై సంచరిస్తారని, ప్రకృతిలో ఒక ప్రత్యేకమైన సానుకూల శక్తి ప్రవహిస్తుందని నమ్మకం. ఈ సమయంలో నిద్రలేవడం వల్ల ఆ దైవిక శక్తుల అనుగ్రహం మనపై ఉంటుంది. మన ఆలోచనలు స్వచ్ఛంగా, రోజు మొత్తం ఉత్సాహంగా ఉంటారు. ఆయుర్వేద నిపుణులు కూడా తెల్లవారుజామున నిద్రలేవడం వల్ల కలిగే ప్రయోజనాల గురించి ఎంతో చెప్పారు. ఆ సమయంలో వీచేగాలిని అమృతవాయువు అంటారు. దానిని పీల్చడం వల్ల మన ఊపిరితిత్తులు శుభ్రపడి శ్వాసకోశ సంబంధిత వ్యాధులు దూరంగా ఉంటాయి. ఇది మన శరీరంలోని ప్రాణశక్తిని పెంచుతుంది. ఆలస్యంగా సూర్యోదయం తర్వాత నిద్రలేచే వారి శరీరం బద్ధకంగా తయారవుతుంది. ప్రకృతి యొక్క శక్తిని వారు కోల్పోతారు. దీనివల్ల వారిలో రోగనిరోధక శక్తి క్రమంగా తగ్గుతుంది. ఇది దీర్ఘకాలంలో వారి ఆయుష్షుపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతుందని గరుడ పురాణం హెచ్చరిస్తోంది. ఆధునిక శాస్త్రం ప్రకారం మన శరీరంలో ఒక బయోలాజికల్ క్లాక్ లేదా సిర్కాడియన్ రిథం ఉంటుంది. ఇది సూర్యకాంతితో ముడిపడి పనిచేస్తుంది. ఉదయాన్నే నిద్రలేవడం వల్ల ఈ క్లాక్ సరిగ్గా పనిచేసి హార్మోన్ల సమతుల్యత కాపాడబడుతుంది. జీవక్రియలు చురుగ్గా ఉంటాయి. ఆలస్యంగా నిద్రలేవడం వల్ల ఈ రిథం దెబ్బతింటుంది. ఇది నిద్రలేమి, మానసిక ఒత్తిడి, అజీర్తి మరియు ఇతర జీవనశైలి వ్యాధులకు దారితీస్తుంది. కాబట్టి దీర్ఘాయుష్షు కావాలనుకునే ప్రతి ఒక్కరూ సూర్యోదయానికి ముందే నిద్రలేచే అలవాటును తప్పనిసరిగా చేసుకోవాలి. శరీరానికి ఆరోగ్యాన్నిచ్చే వాటిలో ఆహారం తర్వాత ముఖ్యమైనది స్నానం. స్నానం చేయడం వల్ల శరీర శుభ్రతే కాకుండా మానసిక ప్రశాంతత కూడా లభిస్తుంది. అయితే ఏదైనా అతిగా చేస్తే అనర్థమే అన్నట్లు అతిగా స్నానం చేయడం కూడా ఆరోగ్యానికి హానికరమే.
ఒక రోజులో 1 లేదా 2 సార్లు స్నానం చేయడం ఆరోగ్యానికి మంచిది. కాని అంతకంటే ఎక్కువసార్లు స్నానం చేయడం వల్ల చర్మం తన సహజమైన నూనెలను మరియు తేమను కోల్పోతుంది. దీనివల్ల చర్మం పొడిబారి, దురద, మంట వంటి సమస్యలు వస్తాయి. మన చర్మంపై మనకు మేలు చేసే కొన్ని మంచి బ్యాక్టీరియాలు ఉంటాయి. ఇవి మనల్ని ఇన్ఫెక్షన్ల నుండి కాపాడతాయి. ఎక్కువసార్లు స్నానం చేయడం వల్ల ఈ మంచి బ్యాక్టీరియా కూడా నశించిపోయి చర్మం యొక్క రోగనిరోధక శక్తి తగ్గిపోతుంది. దీనివల్ల సులభంగా చర్మ వ్యాధుల బారిన పడతారు. భోజనం చేసిన వెంటనే స్నానం చేయడం అనేది అత్యంత ప్రమాదకరమైన అలవాటు. ఇలా చేయడం వల్ల మన జీర్ణ వ్యవస్థపై తీవ్రమైన ప్రభావం పడుతుంది. భోజనం చేశాక మన శరీరం జీర్ణక్రియ కోసం రక్తాన్ని కడుపు మరియు ప్రేగుల వైపు పంపిస్తుంది. అయితే భోజనం చేసిన వెంటనే స్నానం చేస్తే శరీరం యొక్క ఉష్ణోగ్రతను నియంత్రించడానికి రక్తం చర్మం వైపు ప్రవహిస్తుంది. దీనివల్ల జీర్ణ వ్యవస్థకు అందాల్సిన రక్త ప్రసరణ తగ్గిపోయి ఆహారం సరిగ్గా జీర్ణం కాదు. ఇది అజీర్తి, గ్యాస్, ఎసిడిటీ వంటి సమస్యలకు దారితీస్తుంది. ఈ అలవాటు దీర్ఘకాలం కొనసాగితే అది మన జీర్ణశక్తిని శాశ్వతంగా దెబ్బతీస్తుంది. కాబట్టి భోజనానికి, స్నానానికి మధ్య కనీసం 2 గంటల వ్యవధి ఉండేలా చూసుకోవడం మన ఆయుష్ను కాపాడుకోవడానికి చాలా అవసరం. మన శరీరం ఒక అద్భుతమైన యంత్రం, కాని దానికి కూడా కొన్ని నియమాలు ఉంటాయి. ముఖ్యంగా మలమూత్ర విసర్జన వంటి సహజమైన శారీరక క్రియలను ఎట్టి పరిస్థితుల్లోనూ ఆపుకోకూడదు. ఆయుర్వేదంలో దీనిని వేగధారణ అని అంటారు. ఇది అనేక రోగాలకు మూలకారణమని చెప్పబడింది. మల విసర్జనను ఆపుకోవడం వల్ల శరీరంలోని వ్యర్థ పదార్థాలు మరియు విషపదార్థాలు తిరిగి రక్తంలో కలిసిపోతాయి. ఇది తలనొప్పి, కడుపు ఉబ్బరం, పైల్స్ మరియు దీర్ఘకాలంలో పెద్దప్రేగు క్యాన్సర్ వంటి భయంకరమైన వ్యాధులకు దారితీస్తుంది. అలాగే మూత్రాన్ని ఆపుకోవడం వల్ల మూత్రాశయంలో బ్యాక్టీరియా పెరిగిపోయి యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్లు వస్తాయి. ఈ అలవాటు కిడ్నీలపై భారం పెంచి కిడ్నీలో రాళ్లు ఏర్పడటానికి మరియు కిడ్నీ వైఫల్యానికి కూడా కారణం కావచ్చు. కాబట్టి మూత్రాన్ని ఆపుకోవడం ఎప్పుడూ చేయకూడదు. ఆహారం మనకు ప్రాణశక్తిని ఇస్తుంది, కాని అదే ఆహారం మనల్ని అనారోగ్యం పాలు కూడా చేయగలదు. అతిగా తినడం అనేది మనల్ని మృత్యువుకు దగ్గర చేసే ఒక చెడ్డ అలవాటు. మన జీర్ణ వ్యవస్థకు కూడా ఒక పరిమితి ఉంటుంది. దానికి మించి ఆహారం తీసుకుంటే అది జీర్ణం కాక శరీరంలో ఆమ అనే విషపదార్థంగా మారుతుంది. ఈ ఆమ శరీరంలోని అన్ని భాగాలకు వ్యాపించి కీళ్ల నొప్పులు, చర్మ వ్యాధులు, మధుమేహం మరియు గుండె జబ్బుల వంటి అనేక దీర్ఘకాలిక వ్యాధులకు కారణమవుతుంది. అందుకే మన పెద్దలు అతి సర్వత్ర వర్జేయతని చెప్పారు. అంటే దేనిలోనైనా అతి పనికిరాదని అర్థం. ఆధునిక విజ్ఞానం కూడా ఇదే చెబుతోంది. అతిగా తినడం వల్ల ఊబకాయం వస్తుంది. ఇది అధిక రక్తపోటు, కొలెస్ట్రాల్, టైప్ 2 డయాబెటిస్ మరియు అనేక రకాల క్యాన్సర్లకు దారితీస్తుంది. కాబట్టి ఎప్పుడు కడుపులో కొద్దిగా ఖాళీ ఉంచుకుని భోజనం ముగించడం ఆరోగ్యానికి ఎంతో శ్రేయస్కరం. అలాగే మనం ఆహారాన్ని తినే పద్ధతి కూడా చాలా ముఖ్యం. చాలామంది సమయం లేదని చెప్పి భోజనాన్ని గబాగబా మింగేస్తారు. ఇది చాలా పెద్ద తప్పు. మన జీర్ణక్రియ నోటి నుండే మొదలవుతుంది. ఆహారాన్ని బాగా నమిలి తినడం వల్ల లాలాజలంతో కలిసి అది సులభంగా జీర్ణమవుతుంది.
ఆహారాన్ని సరిగ్గా నమలకపోతే జీర్ణాశయంపై ఎక్కువ భారం పడుతుంది. దీనివల్ల అజీర్తి, గ్యాస్ వంటి సమస్యలు వస్తాయి. అంతేకాకుండా వేగంగా తినేవారు ఎక్కువ ఆహారం తీసుకుంటారు. ఎందుకంటే కడుపు నిండినట్లు మెదడుకు సంకేతం అందడానికి సుమారు 20 నిమిషాలు పడుతుంది. ఈలోపే వారు అవసరానికి మించి తినేస్తారు. ఇది బరువు పెరగడానికి ప్రధాన కారణం. కాబట్టి భోజనం చేసేటప్పుడు ప్రశాంతంగా, నెమ్మదిగా, ప్రతి ముద్దను ఆస్వాదిస్తూ బాగా నమిలి తినాలి. ఇది కేవలం మన జీర్ణ వ్యవస్థకే కాదు, మన మొత్తం ఆరోగ్యానికి మరియు ఆయుష్షుకు మేలు చేస్తుంది. రాత్రిపూట పెరుగు తినడం అనేది ఆయుర్వేద శాస్త్రం ప్రకారం ఆయుష్షును తగ్గించే ఒక అలవాటు. పెద్దలు కూడా దీనిని గట్టిగా వ్యతిరేకిస్తుంది. పెరుగు శరీరానికి చలవ చేస్తుందని మనం అనుకుంటాం, కాని దాని గుణం వేడిని, కఫాన్ని పెంచేది. రాత్రి సమయంలో మన జీర్ణశక్తి సహజంగానే మందగిస్తుంది. ఆ సమయంలో జీర్ణం కావడానికి కష్టంగా ఉండే పెరుగును తినడం వల్ల అది శరీరంలో కఫాన్ని పెంచుతుంది. దీనివల్ల జలుబు, దగ్గు, ఆస్తమా మరియు ఇతర శ్వాసకోశ సమస్యలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా రాత్రిపూట పెరుగు తినడం వల్ల కీళ్ల నొప్పులు కూడా పెరిగే అవకాశముందని ఆయుర్వేదం చెబుతోంది. కాబట్టి పెరుగు వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలను పొందాలంటే దానిని పగటిపూట, ముఖ్యంగా మధ్యాహ్న భోజనంలో తీసుకోవడం ఉత్తమం. రాత్రి సమయంలో పెరుగుకు బదులుగా కొద్దిగా అల్లం, ఉప్పు కలిపిన మజ్జిగ తీసుకోవడం ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఆకుకూరలు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. వాటిలో పాలకూర ముఖ్యమైనది. అయితే దానిని శుభ్రం చేసే విషయంలో మరియు వండే విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోకపోతే అది ఆరోగ్యానికి హాని చేస్తుంది. పాలకూర ఆకులపై చిన్న చిన్న పురుగులు, వాటి గుడ్లు మరియు కంటికి కనిపించని బ్యాక్టీరియా ఉండే అవకాశం చాలా ఎక్కువ. కాబట్టి పాలకూరను వండే ముందు ఉప్పు నీటిలో లేదా వెనిగర్ కలిపిన నీటిలో కనీసం 15 నిమిషాలు నానబెట్టి ఆ తర్వాత ప్రవహించే నీటి కింద బాగా కడగాలి. ఇలా చేయకపోతే ఆ క్రిముల వల్ల ఫుడ్ పాయిజనింగ్, కడుపు నొప్పి, వాంతులు వంటి సమస్యలు వస్తాయి. అలాగే పాలకూరను టమోటాలతో కలిపి వండకూడదని చాలామంది పోషకాహార నిపుణులు చెబుతారు. పాలకూరలో ఆక్సలేట్లు, టమోటాలలో కాల్షియం ఎక్కువగా ఉంటాయి. ఈ రెండు కలిసినప్పుడు కాల్షియం ఆక్సలేట్ స్ఫటికాలు ఏర్పడతాయి. ఇవి శరీరానికి కాల్షియం అందకుండా అడ్డుపడటమే కాకుండా కిడ్నీలో రాళ్లు ఏర్పడటానికి కారణమవుతాయి. మనిషికి నిద్ర ఎంత ముఖ్యమో అందరికీ తెలుసు. అయితే తక్కువ నిద్ర ఎంత ప్రమాదకరమో ఎక్కువ నిద్ర కూడా అంతే ప్రమాదకరం. మన శరీరం, మెదడు సరిగ్గా పనిచేయాలంటే ప్రతిరోజూ సరైన మోతాదులో నిద్రపోవడం తప్పనిసరి. ప్రతిరోజూ రాత్రి కనీసం 6 నుండి 8 గంటల నిద్ర అవసరం. నిద్ర సమయంలో మన శరీరం తనకు తాను మరమ్మతులు చేసుకుంటుంది, కండరాలు విశ్రాంతి తీసుకుంటాయి, మెదడు రోజులో సేకరించిన సమాచారాన్ని భద్రపరుస్తుంది. నిద్ర సరిగ్గా లేకపోతే ఈ ప్రక్రియలన్నీ దెబ్బతింటాయి. నిద్రలేమి వల్ల ఆలోచన శక్తి మందగిస్తుంది, ఏకాగ్రత లోపిస్తుంది, చిరాకు, కోపం పెరుగుతాయి. దీర్ఘకాలంలో ఇది అధిక రక్తపోటు, గుండెపోటు, బ్రెయిన్ స్ట్రోక్ మరియు హార్మోన్ల అసమతుల్యతకు దారితీస్తుంది. మన ఆయుష్షును మనమే తగ్గించుకున్న వాళ్లం అవుతాం. మరోవైపు రోజుకు 9-10 గంటల కంటే ఎక్కువసేపు నిద్రపోవడం కూడా అనారోగ్యానికి సంకేతమే. ఇది శరీరంలో బద్ధకాన్ని పెంచుతుంది, జీవక్రియను మందగింపజేస్తుంది. ఇది ఊబకాయం మరియు మధుమేహానికి దారితీస్తుంది. కాబట్టి నిద్ర విషయంలో సమయపాలన పాటించడం చాలా ముఖ్యం.
పగటిపూట నిద్రపోవడం అనేది ఆయుర్వేదం ప్రకారం కఫ దోషాన్ని పెంచుతుంది. ఇది శరీరంలో బరువు, బద్ధకం, తలనొప్పి వంటి సమస్యలకు కారణమవుతుంది. అయితే వేసవికాలంలో లేదా బాగా శారీరక శ్రమ చేసినప్పుడు కొద్దిసేపు నిద్రపోవచ్చు. కానీ దీన్ని ఒక అలవాటుగా మార్చుకుంటే మాత్రం అది రాత్రి నిద్రపై ప్రభావం చూపి ఆరోగ్య సమస్యలకు దారితీస్తుంది. ప్రస్తుత డిజిటల్ యుగంలో చాలామంది చేసే ఉద్యోగాలు గంటల తరబడి కూర్చునేవిగానే ఉంటున్నాయి. ఇలా ఎక్కువసేపు కదలకుండా ఒకేచోట కూర్చోవడం అనేది ధూమపానమంత ప్రమాదకరమని వైద్యులు హెచ్చరిస్తున్నారు. ఇది నిశ్శబ్దంగా మన ఆయుష్షును హరించేస్తుంది. ఎక్కువసేపు కూర్చోవడం వల్ల మన శరీరంలో రక్త ప్రసరణ, ముఖ్యంగా కాళ్లలో, మందగిస్తుంది, కండరాలు బలహీనపడతాయి, వెన్నెముకపై ఒత్తిడి పెరిగి నడుమునొప్పి, మెడనొప్పి వంటి సమస్యలు వస్తాయి. జీవక్రియ రేటు తగ్గిపోయి శరీరం కొవ్వును నిల్వ చేయడం ప్రారంభిస్తుంది. ఈ అలవాటు దీర్ఘకాలంలో ఊబకాయం, టైప్ 2 మధుమేహం, అధిక రక్తపోటు, గుండె సంబంధిత సమస్యలకు దారితీస్తుంది. అందుకే దీనిని సిట్టింగ్ డిసీజ్ అని పిలుస్తున్నారు. దీనికి పరిష్కారం చాలా సులభం. ప్రతి గంటకు ఒకసారి లేచి కనీసం 5 నిమిషాల పాటు నడవడం లేదా చిన్న చిన్న స్ట్రెచింగ్ వ్యాయామాలు చేయడం తప్పనిసరి. ఇది రక్త ప్రసరణను మెరుగుపరిచి, కండరాలను ఉత్తేజపరిచి, ఎక్కువసేపు కూర్చోవడం వల్ల కలిగే నష్టాలను తగ్గిస్తుంది. ఆధునిక జీవనశైలి మనకు ప్రసాదించిన మరో పెద్ద సమస్య మానసిక ఒత్తిడి. జీవితంలో ఒత్తిడి అనేది సహజమే, కానీ అది దీర్ఘకాలం కొనసాగితే మన శరీరాన్ని, మనసును లోపలి నుండి తినేస్తుంది. ఇది అనేక భయంకరమైన వ్యాధులకు మూల కారణం. ఒత్తిడిలో ఉన్నప్పుడు మన శరీరం కార్టిసాల్ అనే హార్మోన్ను విడుదల చేస్తుంది. ఇది మనల్ని ప్రమాదాల నుండి కాపాడటానికి ఉపయోగపడుతుంది. కానీ నిరంతరం అధిక స్థాయిలో ఉంటే అది మన రోగనిరోధక శక్తిని దెబ్బతీస్తుంది, జీర్ణ వ్యవస్థను పాడుచేస్తుంది, రక్తపోటును పెంచుతుంది. దీర్ఘకాలిక ఒత్తిడి వల్ల నిద్రలేమి, ఆందోళన, డిప్రెషన్, గుండె జబ్బులు మరియు జీవన నాణ్యత పూర్తిగా దెబ్బతినడం వంటివి జరుగుతాయి. ఇది నెమ్మదిగా మనల్ని మరణం వైపు నడిపిస్తుంది. దీనిని అధిగమించడానికి ప్రయత్నించడం మన బాధ్యత. ధ్యానం, ప్రాణాయామం వంటివి ఒత్తిడిని తగ్గించడంలో అద్భుతంగా పనిచేస్తాయి. ప్రతిరోజూ కొంత సమయం మనకోసం కేటాయించుకుని మనకు నచ్చిన పనులు చేయడం, ప్రకృతిలో గడపడం, సరైన టైం మేనేజ్మెంట్ చేసుకోవడం ద్వారా ఒత్తిడిని జయించి మన ఆయుష్షును పెంచుకోవచ్చు. నీరు మన ప్రాణాధారం, కానీ దానిని తాగే పద్ధతి కూడా మన ఆరోగ్యంపై ప్రభావం చూపుతుంది. చాలామందికి నిలబడి గబగబా నీళ్లు తాగే అలవాటు ఉంటుంది. ఇది చాలా హానికరమైన పద్ధతి అని మన పురాణాలు, ఆయుర్వేదం చెబుతున్నాయి. నిలబడి నీళ్లు తాగినప్పుడు నీరు వేగంగా గొంతు నుండి కడుపులోకి జారిపోతుంది. ఇది అన్నవాహిక మరియు కడుపు గోడలను దెబ్బతీస్తుంది. అంతేకాకుండా నీరు కిడ్నీల ద్వారా సరిగ్గా ఫిల్టర్ కాకుండా నేరుగా మూత్రాశయానికి చేరిపోతుంది. దీనివల్ల శరీరంలోని మలినాలు పూర్తిగా బయటకు వెళ్లవు. ఈ అలవాటు వల్ల కీళ్లలో ద్రవాల సమతుల్యత దెబ్బతిని భవిష్యత్తులో కీళ్ల నొప్పులు, ఆర్థరైటిస్ వచ్చే ప్రమాదముందని మన పెద్దలు నమ్ముతారు. అలాగే ఇది జీర్ణ వ్యవస్థను కూడా పాడుచేస్తుంది. కాబట్టి ఎప్పుడు కూర్చుని ప్రశాంతంగా నీటిని సిప్ చేస్తూ నెమ్మదిగా తాగాలి. అలాగే అన్నం తిన్న వెంటనే టీ లేదా కాఫీ తాగడం చాలా మందికి ఉన్న అలవాటు. ఇది కూడా ఆరోగ్యానికి మంచిది కాదు. టీ, కాఫీలలో టానిన్లు అనే పదార్థాలు ఉంటాయి. ఇవి మనం తిన్న ఆహారంలోని ఐరన్ మరియు ఇతర పోషకాలను శరీరం గ్రహించకుండా అడ్డుకుంటాయి.
దీనివల్ల మనం ఎంత మంచి ఆహారం తిన్నా దానిలోని పోషకాలు మన శరీరానికి అందవు. ఇది దీర్ఘకాలంలో రక్తహీనత అంటే అనీమియా మరియు ఇతర పోషకాహార లోపాలకు దారితీస్తుంది. కాబట్టి భోజనానికి, టీ లేదా కాఫీకి మధ్య కనీసం గంట లేదా గంటన్నర విరామం పాటించడం చాలా అవసరం. మన ఆహారంలో ఉప్పు ఒక ముఖ్యమైన భాగం, కానీ దాని వాడకం పరిమితంగా ఉండాలి. ఉప్పును ఎక్కువగా తీసుకోవడం వల్ల అది మన శరీరంలో నీటిని నిల్వ ఉంచుతుంది. దీనివల్ల రక్త పరిమాణం పెరిగి రక్తనాళాలపై ఒత్తిడి పెరుగుతుంది. దీనినే మనం అధిక రక్తపోటు లేదా హైపర్ టెన్షన్ అంటాం. అధిక రక్తపోటు అనేది ఒక సైలెంట్ కిల్లర్. ఇది గుండెపోటు, బ్రెయిన్ స్ట్రోక్ మరియు కిడ్నీ వైఫల్యం వంటి ప్రాణాంతక సమస్యలకు దారితీస్తుంది. అంతేకాకుండా అదనపు సోడియంను బయటకు పంపడానికి కిడ్నీలు చాలా కష్టపడాల్సి వస్తుంది. ఇది కిడ్నీలో రాళ్లు ఏర్పడటానికి కారణమవుతుంది. కాబట్టి భోజనంలో పైన ఉప్పు చల్లుకోవడం, ఊరగాయలు, అప్పడాలు, ప్రాసెస్ చేసిన ఆహారాలు ఎక్కువగా తినడం వంటివి తగ్గించాలి. వీలైనంత వరకు ఉప్పు వాడకాన్ని తగ్గించి మన గుండెను, కిడ్నీలను మరియు మన ఆయుష్షును కాపాడుకోవాలి. పురాణాలు కేవలం ఆరోగ్య నియమాలనే కాకుండా కొన్ని నమ్మకాలు, శకునాల గురించి కూడా చెబుతాయి. వీటి వెనుక శాస్త్రీయ కారణాలు ఉన్నాయో లేదో పక్కన పెడితే అవి మన సంస్కృతిలో భాగమై మన జీవన విధానాన్ని ప్రభావితం చేస్తాయి. వాటిలో కాకులకు సంబంధించిన నమ్మకాలు ముఖ్యమైనవి. పురాణాల ప్రకారం కాకులను మన పూర్వీకులుగా, పితృదేవతలుగా భావిస్తారు. అందుకే పితృకార్యాల సమయంలో కాకులకు ఆహారం పెట్టే సంప్రదాయముంది. ప్రతిరోజూ మన ఇంటి ముందుకు వచ్చే కాకులకు ఆహారం పెట్టడం వల్ల పితృదేవతల ఆశీస్సులు లభించి జాతకంలోని దోషాలు తొలగిపోతాయని నమ్ముతారు. ఒక కాకి ఇంటి ముందు అరిస్తే బంధువులు వస్తారని అంటారు. కాని అదే సమయంలో ఎక్కువ కాకులు గుంపుగా వచ్చి అరిస్తే అది ఏదో అశుభానికి సంకేతమని పండితులు చెబుతారు. అలాగే కాకి మన తలమీద వాలితే అది రాబోయే కష్టానికి లేదా అనారోగ్యానికి సంకేతమని, అలా జరిగినప్పుడు వెంటనే తలస్నానం చేసి ఇష్టదైవాన్ని ప్రార్థించాలని చెబుతారు. పురాణాలలో స్త్రీలకు, మాతృత్వానికి చాలా ఉన్నతమైన స్థానం ఇవ్వబడింది. ఒక స్త్రీ తన బిడ్డకు పాలివ్వడం అనేది ఒక పవిత్రమైన కార్యం. ఆ సమయంలో ఒక పురుషుడు చెడు ఉద్దేశ్యంతో తల్లి రొమ్మును చూడటం మహాపాపంగా గరుడ పురాణంలో చెప్పబడింది. ఇది స్త్రీల పట్ల, మాతృత్వం పట్ల పురుషులు కలిగి ఉండాల్సిన గౌరవాన్ని, పవిత్ర దృక్పథాన్ని సూచిస్తుంది. ఈ నియమాన్ని ఉల్లంఘించినవాడు మరణానంతరం కఠినమైన శిక్షలు అనుభవించి నరకానికి వెళ్తాడని పురాణం హెచ్చరిస్తుంది. ఇది కేవలం ఒక నమ్మకమే కాదు, సామాజిక నైతికతకు, స్త్రీల గౌరవానికి సంబంధించిన ఒక ముఖ్యమైన సూత్రం. తులసి మొక్కను హిందూమతంలో అత్యంత పవిత్రంగా భావిస్తారు. తులసి కోటలేని ఇల్లు ఉండదంటే అతిశయోక్తి కాదు. తులసి మొక్కలో ముక్కోటి దేవతలు నివసిస్తారని, ఆమె శ్రీమహాలక్ష్మి స్వరూపమని మన నమ్మకం. ఉదయం నిద్రలేవగానే స్నానం చేసి తులసి మొక్కను దర్శించుకుని నమస్కరించి ప్రదక్షిణ చేస్తే ఆ రోజు మొత్తం శుభం కలుగుతుందని పెద్దలు చెబుతారు. తులసి మొక్క నుండి వచ్చే గాలి కూడా ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఇది వాతావరణంలోని క్రిములను నాశనం చేస్తుంది. తులసి దర్శనం మనలో సానుకూల శక్తిని నింపుతుంది. అలాగే అర్ధరాత్రి సమయంలో గజ్జల శబ్దం వినిపిస్తే చాలామంది భయపడతారు. కాని శాస్త్రం ప్రకారం అది శుభసూచకం. అర్ధరాత్రి వినిపించే గజ్జల మోత సాక్షాత్తు లక్ష్మీదేవి మన ఇంట్లోకి అడుగుపెడుతోందని చెప్పడానికి సంకేతమని పండితులు అంటారు. ఆ శబ్దం విన్నవారికి త్వరలోనే ధనప్రాప్తి, ఐశ్వర్యం కలుగుతాయని నమ్ముతారు. ఈ విధంగా మన పురాణాలు, ఆయుర్వేదం మరియు మన పెద్దల అనుభవాలు మనకు ఆరోగ్యకరమైన, దీర్ఘకాలిక జీవితాన్ని గడపడానికి ఒక స్పష్టమైన మార్గాన్ని చూపిస్తున్నాయి. ఉదయాన్నే నిద్రలేవడం, సరైన ఆహారపు అలవాట్లు పాటించడం, శారీరకంగా చురుగ్గా ఉండటం, మానసిక ప్రశాంతతను కాపాడుకోవడం వంటి చిన్న చిన్న మార్పుల ద్వారా మన ఆయుష్షును పెంచుకోవచ్చు. మనం చేసే ప్రతి పని, మన ప్రతి ఆలోచన మన ఆరోగ్యంపై ప్రభావం చూపుతుంది. ఆధునిక జీవితం యొక్క వేగానికి అలవాటుపడి మన ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తే దాని ఫలితాన్ని మనమే అనుభవించాల్సి ఉంటుంది. కాబట్టి ఈ విషయాలను కేవలం మూఢనమ్మకాలుగా కొట్టిపారేయకుండా వాటి వెనుక ఉన్న విజ్ఞానాన్ని అర్థం చేసుకుని మన జీవితంలో ఆచరించడానికి ప్రయత్నిద్దాం. ఆరోగ్యమే మహాభాగ్యమని గుర్తుంచుకుని మన శరీరాన్ని ఒక దేవాలయంగా భావించి దాన్ని కాపాడుకోవడం మనందరి బాధ్యత. అలా చేసినప్పుడే మనం సంపూర్ణ ఆరోగ్యంతో, శాంతి, సంతోషాలతో కూడిన దీర్ఘజీవితాన్ని గడపగలుగుతాం. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియో మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. ధన్యవాదములు.